మేమిద్దరం కలిసి మీకు సేవ చేస్తాం, ఆ అవకాశం ఇవ్వండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది, ఎప్పుడన్నా జై తెలంగాణ అన్నాడు ఆయన? ఎన్నడన్నా? ఎందుకంటే మనం జై తెలంగాణ అంటే హైదరాబాద్లో తుపాకీ పట్టుకొని బయలుదేరిండు కరీంనగర్, మన సిద్దిపేట మీదకెళ్ళే పోయిండు. అరే ఎవడన్నా జై తెలంగాణ అంటే కాల్చి పారేస్తా అన్నాడు. పోనీ నీ అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయినవు, అయినాకనన్నా అమరవీరుల స్తూపం దగ్గర పోయి రెండు పూలన్న పెట్టినావేను, ఇప్పుడన్నా జై తెలంగాణ అన్నావే. మరి గటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం మన దురదృష్టం. పోనీ ఇచ్చిన హామీలు అమలు చేసినవా? అది కూడా లేదు. ఓసారి ఎలక్షన్ల కంటే ముందు ముఖ్యమంత్రి కాకముందు ఓ టీవీలో చెప్పిండు, అది కూడా తీసి పెట్టుండే మళ్ళా తాప చూపియాలి ఉన్నదా మీ దగ్గర? ఓసారి అంటాడు రేవంత్ రెడ్డి, ఏముంది ప్రజలు మా చేతిలో మోసపోతుంటారు, మేం చెప్పే మాటలని ఓటేసి గెలిపిస్తారు, ప్రజలు మా చేతిలో మోసపోతుంటారు అని ఆయన్నే చెప్పిండు, గుంపు మేస్త్రి. అయితే ప్రజలట మోసపోతారట. నిజంగానే మనం మోసపోయినాం. అది ఉంటే ఇవే ఉన్నదా?
నేను కూడా నీకు ఎందుకు అంతకంటే ఇప్పుడు నేను నా ఆశ్రమం ఉచితంగా ఇస్తే మా బాస్ అమ్మడు, కేసీఆర్ అమ్మడు, కాశీపేట అమ్మడు, తెలంగాణ అమ్మడు, ఎవరు వస్తే అల్టిమేట్గా మీ దగ్గర నుంచి కొనుక్కుంటాం. మీకు ఆ మాత్రం తెలియదా? ఎందుకు మమ్మల్ని అబద్ధాలు చేపిస్తారు మరి? నేనైతే నా ఆస్తి జూబ్లీహిల్స్లో అమ్మను, నా జేబులోకి వెళ్ళి 100 రూపాయలు కూడా తీయను ఉచితంగా ఇవ్వడానికి. ఉచితంగా ఇవ్వాలని అంటే ఇప్పుడు నేను ఉపాధి హామీలో పెట్టాల్సిన డబ్బులు లిక్కర్ అమ్ముతా. ఏ 6,000 కోట్లు ఉన్న ఇన్కమ్ ఈరోజు 30,000 కోట్లు చేస్తున్నాం మేము లిక్కర్ సేల్స్ లో. 12 22 రూపాయలు ఉన్న క్వార్టర్ 77 రూపాయలు చేసినాం మేము. అంటే నేనంటే మెసేజ్ గవర్నమెంట్ ఇబ్బంది కలిగిస్తాం. నమ్మడం నమ్మకపోవడం నేను అదే చెప్తున్నా, మాతో అబద్ధాలు మా చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. సరే, వాళ్ళు కోరుకున్నప్పుడు మాదెందుకు రోజు కోరుతున్నారు.
మా చేత ప్రజలు మోసపోవాలని కోరుకుంటున్నారట. నిజంగానే మోసపోయినాం. 4000 పింఛన్ వస్తుందని మోసపోయినాం, 500 వడ్లకు బోనస్ వస్తుందని మోసపోయినాం, 15,000 రైతు బంధు వస్తుందని మోసపోయినాం, ఆడపిల్లలకు స్కూటీలు వస్తాయని మోసపోయినాం, తులం బంగారం వస్తుందని మోసపోయినాం. కానీ మోసపోతే మోసపోయినాం, ఒక్కసారి మోసపోతాం కానీ ఎప్పుడూ మోసపోము బిడ్డ, నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలే ఉన్నాయి. మోసం ఒక్కసారి అవుతుంది, ఊకైతుందా? అర్థమైనాక కూడా మోసపోతామా? ఒకసారంటే మోసం చేస్తావు, ఊకే మోసం చేస్తే చెల్తదా? ఈ విషయాన్ని దయచేసి బాగా ఆలోచన చేయండి. అక్కా చెల్లెలు కానీ, రైతులు కానీ, మా కార్యకర్తలు కానీ ఇంటింటికి వెళ్ళి సంధాయించి చెప్పుండ్రి. ఈ బీజేపీ కాంగ్రెస్ మనకు అన్నం పెట్టదు, మనకు అన్నం పెట్టింది మన కేసీఆర్. రెండు ముద్దలు ఇవాళ కడుపు నిండా అన్నం తింటున్నామంటే గా గోదావరి నీళ్ళొచ్చి పంట పండితే రెండు బుక్కలు తింటా ఉన్నాం.
పంట ఎండకుండా, గుంట ఎండకుండా ఈ కోడూరులో పంట వండిందంటే గా కాళేశ్వరం లేకపోతే గీ పంట పండునా? దయచేసి గుండె మీద చెయ్యేసుకొని ఆలోచించండి. అందువల్ల నేను కోరేది ఒక్కటే, మొన్న నాకు ఎంత మెజార్టీ ఇచ్చిండ్రో అంత మెజార్టీ ఇవ్వాలి. జర సీనియర్ నాయకులు డయాస్ మీద ఉన్నోళ్ళు మీరు కూడా ఇల్లు తిరగాలి. జర ఊకే కార్యకర్తల మీద బరువు పెట్టుడు కాదు, మీరు కూడా వాళ్ళెంబడ గడప గడప పోవాలి, ఇల్లు తిరుగుతూనే మరి ప్రజలకు విషయం అర్థమవుతుంది. కార్యకర్తలు కానీ నాయకులు కానీ మంచి సమన్వయంతో పనిచేసి మనం మంచిగా కృషి చేస్తే తప్పకుండా మంచి మెజార్టీ వస్తుంది. అయినా ఇంకొక మాట, మన సిద్దిపేట అంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక అడ్డా, దేశం మొత్తం పేరున్నది. కుప్పం అనగానే చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది, పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి పేరు వస్తుంది. మరి సిద్దిపేట అంటే మన కేసీఆర్ పేరును మనం కాపాడాలనా వద్దా? జారిపోతే మళ్ళీ దొరుకుతుందా? ఆ గౌరవాన్ని, ఆ ప్రేమను నిలబెట్టుకుందామా వద్దా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఏమరుపాటుగా ఉండొద్దు. కుట్రలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి వచ్చినాక మన చిన్న కోడూరు నుంచి అల్లిపూర్ దాకా 150 కోట్లతో రోడ్డు శాంక్షన్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసిండు. మన వెటర్నరీ కాలేజీ రద్దు చేసి దాన్ని కొడంగల్ పట్టుకపోయింది. పెట్టుకో కొడంగల్ అని అద్దంటలే, నాదెందుకు తీసుకుపోవాలి, నా సిద్దిపేట ఎందుకు క్యాన్సిల్ చేస్తావు అని నేను అడుగుతా ఉన్నా. అంటే నీ కాలేజీ తీసుకుపోతా, నీ రోడ్డు క్యాన్సిల్ చేస్తా, నీ పనులాగా పడతా, అయినా నాకు ఓటేయమంటే వేద్దామా? అరే మన నోటికాడ బుక్కనెత్తగొడుతున్నాడు. మన చిన్న కోడూరును, మన సిద్దిపేటను ఆగం పట్టిస్తుంటే కూడా మనం ఇప్పటికన్నా కళ్ళు తెరిచి వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా వద్దా? మీరు ఆలోచన చేయండి. దయచేసి అందరూ కూడా బీజేపీ కాంగ్రెస్ దొందు దొందే, ఇద్దరూ రైతు వ్యతిరేకులే, ఇద్దరూ రైతు పాలిట ద్రోహులే. అందువల్ల నిజమైన రైతు నేస్తం మన కేసీఆర్, రైతులకు మేలు చేసింది మన కేసీఆర్. కాంగ్రెస్ వాడు 6 గ్యారంటీలా రైతులకు 6 ముచ్చట్లు చెప్పిండు, ఒక్కటి కూడా చేయలే. 6 చేస్తా అని చెప్పిండు రైతులకు, 100 రోజుల్లో చేస్తా అన్నాడు. 121 రోజు అయింది ఇవాళకి, 121 రోజు అయింది. ఆరిట్లా ఏం చెప్పిండు రైతులకు? 2 లక్షల రుణమాఫీ. మోసమా కాదా? గట్టిగా నూరు. 2 లక్షల రుణమాఫీ, 15,000 రైతు బంధు, 500 వడ్లకు బోనస్, కౌలు రైతులకు 15,000, మన వ్యవసాయ కూలీలకు 12,000, 24 గంటల కరెంటు. మరి అన్ని మోసాలే కదనే. ఒక్కటి చేయకపోయి అయినా ఇంకా ఎవడన్నా చేయి గుర్తు కొట్టేస్తాడా? ఇంకా ఇన్ని మోసం చేసినాక కూడా ఇంకెవడన్నా మన మాచాపూర్లోనో కోడూరులోనో ఈ మండలంలో ఇంకెవడన్నా చేయి గుర్తు కొట్టేస్తే మనం మోసపోయినట్టు అవుతుంది. చెప్పలేవంటే రేవంత్ రెడ్డి మోసం చేయడం మాకు అలవాటు, మోసపోవుడు ప్రజల ఇష్టం. మనం మోసపుచ్చుతా అంటే కూడా ఇంకా మోసపోదామా, కళ్ళు తెరుద్దామా? దయచేసి ఆలోచన చేయండి. వెంకట్రామరెడ్డి గారు కూడా మంచి లీడరు. నిజంగా ఇలా గోదావరి నీళ్లు మన పొలాల్లో వారుతున్నాయంటే కేసీఆర్ కృషి ఎంత ఉందో వెంకట్రామరెడ్డి కష్టం కూడా అంతున్నది. నేను కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెడితే ఒక్కొక్క నాడు రాత్రి 1 గంట 2 దాకా మీటింగ్ అవుతుండే. రాత్రి 2 అయినా నాకు ఆకలి అవుతుంది, నేను ఇంటికి పోతా అనకపోతుండే. పని కోసం నేనెంత దండ్లాడితే నాతో పాటు అంత దండ్లాడిండి కనుకనే ఇవాళ మన కండ్లల్ల గోదావరి నీళ్లు చూస్తా ఉన్నాం, సిద్దిపేటలో రైలు చూస్తున్నాం, సిద్దిపేటలో మెడికల్ కాలేజ్ చూస్తున్నాం, సిద్దిపేట చుట్టూ రింగ్ రోడ్ చూస్తున్నామంటే ఆ దాంట్లో కూడా ఆయన చెమట చుక్కలున్నాయి, వెంకట్రామరెడ్డి గారి కష్టం కూడా ఉన్నది.